మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించుచున్నది. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. శరీరము కోరుకునేది ఒకటైతే ఆత్మ కోరుకునేది ఇంకొకటి అవుతుంది. ఈ రెండు కూడా పరస్పర విరుద్ధమైనటువంటి విషయాలు. అందుకనే శరీరము గురించి చెబుతూ పౌలు భక్తుడు రోమాపత్రికలు అంటాడు, శరీరానుసారమైనటువంటి జీవితము జీవించేటువంటి వారు శరీర విషయాల మీద మనసు ఉంచుతారు. శరీరానుసారమైనటువంటి మనసు దేవునికి విరోధమైనది, అది ఏమాత్రమును కూడా దేవునికి లోబడదు. వారు దేవుణ్ణి సంతోషపెట్టలేనటువంటి స్థితిలో ఉంటారు. ఎల్లప్పుడూ వారు శరీర సంబంధమైనటువంటి కోరికలను నెరవేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తులు చివరికి అది మరణానికి దారితీస్తుంది. ఎందుకంటే శరీరానుసారమైనటువంటి మనస్సు దేవునికి విరోధమైనది. అందుకనే పౌలు భక్తుడు కూడా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నాకు తెలుసు, మంచి చేయాలనేటువంటి కోరిక ఉన్నా ఆ మంచిని నేను చేయలేకపోతున్నాను. కారణం ఏంటంటే నా శరీరంలో ఉన్నటువంటి చెడ్డ కోరికలే అని అంటాడు. ఏంటి శరీరానుసారమైనటువంటి మనసు అంటే? ఇహలోక సంబంధమైన జీవడంబాన్ని తృప్తిపరచుకోవటమే శరీరానుసారమైనవి. అందుకనే గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో శరీరానుసారులు అనగా శరీర సంబంధమైనటువంటి మనసు కలిగిన వారిలో ఉండేటువంటి ఆ యొక్క కార్యాల గురించి ఇక్కడ రాస్తున్నాడు. అవి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషాలు, కలహాలు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మతత, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. ఇవన్నీ కూడా నెరవేర్చుకుంటూ దేవుని భయము లేనటువంటి స్థితిలో వారు శరీర సంబంధమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి స్థితిలో ఉన్నారు. ఇవి ఎవరి స్థితి ఎవరి జీవితంలో అయితే ఉంటాయో వారు ఏమాత్రమును కూడా దేవుని భయం ఉండదు, దేవునికి లోబడనటువంటి స్థితిలో వారు ఉంటారు. కాబట్టి అది చివరికి మరణానికి దారితీస్తుంది అని అంటాడు. ఆత్మానుసారులు ఆత్మ విషయాల మీద మనసు ఉంచుతారు. ఎవరైతే ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిస్తారో వారు దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి స్థితిలో ఉంటారు. ఎవరైతే ఆత్మచేత నడిపించబడుతూ ఉంటారో వారు దేవుని కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతారు. ఆత్మానుసారమైనటువంటి జీవితము జీవమునకు సమాధానానికి కారణమవుతుంది. అది మరణం నుంచి తప్పించబడుతుంది.
అటువంటి వారు తమ యొక్క శరీరాశలను వారు నెరవేర్చుకోరు, కానీ ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆత్మచేత నడిపింపబడతారు. కాబట్టి ఆత్మ విషయాల మీదే వారు దృష్టి పెడతారు. ఆత్మ విషయాలు ఏంటి అని కనుక ఆలోచన చేస్తే ప్రేమ, సంతోషము, సమాధానము, విశ్వాసము, సాత్వికము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, మంచితనము, ఇలాంటి వాటి విషయాల మీదే దృష్టి పెడతారు. అసూయ పడటం అనేది ఉండదు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో చూసేటువంటి మనసు వారికి కలిగి ఉంటుంది. అందుకనే ఇటువంటి వారు దేవుని కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడతారు. అది వారి జీవానికి, సమాధానానికి కారణమవుతుంది. అందుకనే ఈ యొక్క శరీరము, ఆత్మ రెండు కూడా వ్యతిరేకమైనటువంటివి. కాబట్టి ఈ యొక్క ఆ శరీరానుసారమైనటువంటి మనస్సును మనం చంపివేసుకోవాలంటే ఆత్మానుసారంగా మనం నడుచుకోవాలి. అందుకని ఇక్కడ అంటాడు, ఆత్మానుసారముగా నడుచుకునుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని అంటున్నాడు. కాబట్టి ఈ మన జీవితంలో ఈ యొక్క శరీరంతో ఉన్నంత వరకు కూడా లోపల ఉన్నటువంటి ఆత్మ, బయట ఉన్నటువంటి శరీరము రెండు కూడా పోరాడుతూనే ఉంటాయి. ఆ పోరాటంలో మనం శరీరాశలను గనక నెరవేర్చుకునేటువంటి స్థితిలో ఉంటే అది దేవునికి ఇష్టమైనది కాదు, చివరికి మరణానికి దారితీస్తుంది. అదే ఆత్మానుసారంగా ఆత్మ విషయాల మీద గనక మన మనస్సు పెట్టి జీవించినట్లయితే అది మనకు సమాధానాన్ని కలుగు చేస్తుంది, నిత్య జీవాన్ని కూడా కలుగు చేస్తుంది, ఎల్లప్పుడూ దేవునితో ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని కలుగు చేస్తుంది. కాబట్టి ఒకవేళ నీవు శరీర సంబంధమైనటువంటి మనసుతో ఉన్నట్లయితే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, దానిని ఆత్మ చేత చంపినట్లయితే మీరు బ్రతుకుతారు అని అంటున్నాడు. కాబట్టి శరీరానుసారమైనటువంటి జీవితాన్ని వదిలేద్దాం, ఆత్మ విషయాల మీద ఆత్మానుసారమైనటువంటి జీవితం జీవిద్దాం, దేవుని రాజ్యానికి వారసులవుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ శరీరంలో జీవించినంత కాలము శరీరము ఆత్మ రెండు ఒకదానికొకటి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంటాయి అన్నావు ప్రభా. కానీ శరీరానుసారమైనటువంటి మనసును చంపివేయాలంటే నీవు నా ఆత్మచేత నింపబడాలి అని అన్నావు ప్రభా. కాబట్టి మీ ఆత్మచేత మేము నింపబడి శరీర క్రియలను చంపివేసుకుని మీ నిత్యరాజ్యానికి వారసులయ్యే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.